ఏపీ కాట్వా ఈ 12 సంవత్సరాల నుంచి ప్రయాణంలో ఉపాధ్యాయులకు ఏ సమస్య వచ్చినా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాజకీయంగా అధికారుల దగ్గర మా పెద్దలలాగా, మా పెద్ద దిక్కుగా ఉండి ఏపీ కాట్వాకి అనేకమైనటువంటి సేవలు అందించినటువంటి నిస్వార్థ ప్రజాసేవకులు, రాష్ట్ర కాపునాడు జిల్లా అధ్యక్షులు మరియు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ ఆమంచి స్వామి గారిని ప్రసంగించవలసిందిగా సవినయంగా ఏపీ కాట్వా తరఫున కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా ప్రధాన వక్తలు, ముఖ్య అతిథులు మాట్లాడేంత వరకు అందరూ కూడా ఇక్కడ ప్రశాంతంగా మౌనంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. రాష్ట్ర స్థాయి ముఖ్య అతిథులు ఈ సభలో ఇచ్చేస్తున్నారు వేదిక మీద. వారు మాట్లాడిన తర్వాతే మన భోజన కార్యక్రమం కానీ మిగతా కానీ ఉంటాయి. దయచేసి అందరూ ఇక్కడే ఆశీర్వచనంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అన్నారు.
ఈరోజు ఇంత గొప్ప తల్లిదండ్రులందరూ కూడా పిల్లల తరపుగా చేర్చి ఇంత ప్రోగ్రాం చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కాట్వా రాష్ట్ర కమిటీ వారికి, అలానే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి జిల్లాలో జిల్లా కమిటీ వారికి, అలానే ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు మన స్వామినాయుడు గారికి, అలానే డిఎఫ్ఓ గారు శంకర్ గారికి, జిల్లా విద్యాశాఖ అధికారి గారికి, మెంటు చక్రపాణి గారు ఆయన ముఖ్య పని మీద వెళ్ళడం జరిగింది ఆయన గారికి, అలానే గౌరవ పెద్దలు డయాస్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అలానే నా ముందున్నటువంటి నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, నా రక్త సంబంధులు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈరోజు ఒక 4 అంశాల గురించి ఒక 5 నిమిషాలు మాత్రమే మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే ఆకలి టైం కాబట్టి. ఒకటి, కాట్వా తరపుగా జిల్లా కాట్వా కమిటీని ఏర్పాటు చేసేటప్పటి నుంచి ఈరోజు కూడా నన్ను వదలకుండా నన్ను ఒక పెద్ద శక్తిగా రాష్ట్రంలో సూచించుతూ అలానే నన్ను చూపించిందే కాకుండా జిల్లాని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి అన్ని జిల్లాల కమిటీలు వేసేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కాపు అంటే ఒక గొప్ప రాజకీయ శక్తి కంటే కూడా ఎక్కువగా అయితే నేను భావిస్తున్నాను. అంత బలోపేతంగా తయారు చేసినటువంటి నా రక్త సంబంధికులకు అందరూ కూడా నేను ఎప్పుడూ మీ అంట, ఎందుకంటే గత కొద్ది కాలం క్రితం కొన్ని కొన్ని చిన్న చిన్న నాకు కూడా కొన్ని సమస్యలు, అడ్డంకులు, ఇబ్బందులు జరిగినందువల్ల మీకు నేను కొంత సహకరించలేకపోయాను. ఆ సహకరించే దానికోసం నా కులంలో పుట్టినటువంటి నా రక్త సంబంధికులందరూ కూడా రాబోయే కాలంలో 2026 జనవరి నుంచి ఏ కార్యక్రమానికైనా, చదువుకి కానీ, రాజకీయంగా ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కానీ, దేనికైనా నా వంతు నేను ముందుండి మీ అందరికీ సహకరిస్తానని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఆటో తరఫుగా రాబోయే రోజుల్లో నేను మీరు ఆశించిన దానికంటే కూడా నా బిడ్డలకి ఎక్కువ చదువుకొని మీరు ఏ చట్టం తీసుకొని ఏ స్టెప్ అయితే తీసుకుంటారో దానిలో నా వంతు నేను ఎక్కువగా మీకు సహకరిస్తానని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలానే రెండో అంశం, మన కులానికి సంబంధించి ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఒక 30% పైన ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయ వంశీకుల కులం ఇది. దీన్ని ఒక రాజ్యాధికార దిశగా పయనించాల్సిన అవసరం మనం ప్రతి ఒక్కరు కూడా ఉంది. నాయకత్వం అనేది గతంలో మిరియాల వెంకటరావు గారు కానీ స్టార్ట్ అయ్యి తర్వాత రంగా గారు కోసం మనం ఎంతో పోరాడి ఆయన దుర్మార్గమైన చర్య చేసి ఆయన కులంలో ఒక ముఖ్యమంత్రి స్టేజ్ని గ్రహించి ఆయన బొట్టు పెట్టడం అనేది జరిగింది. తర్వాత ముద్రగడ పద్మనాభం గారు, బిర్లా వెంకటేశ్వరరావు గారు చాలా చాలా సంఘాలు పెట్టి కులం తరపుగా ఎంతో కృషి చేయాలని చూశారు. ఎన్నిటికి తోడు ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ పెట్టిన స్థాపించిన మన పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకురావడం, ముందుకు రావడం అనేది మనకు అదృష్టంగా భావించాలి. ఈ దిశలో మనం ఆయనకు ఎన్నంటూ ఉండాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో ఉంది. ఆయన కూడా ఎక్కడ ఎంత తగ్గకుండా నాకు బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, నా కాపులు ఉన్నారు, మీరు ఖచ్చితంగా రాజకీయంగా ప్రప్రథమైన స్థానంలో ఉండాలని కోరుకుంటే ఈ ఆలోచించే ఈ కోరిక కాపుల్లో సీఎం అవ్వాలని ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆనందిస్తారని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలానే మూడోది వచ్చి మొన్న ఈ మధ్యలో అసెంబ్లీలో ఏమి మాట్లాడతాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. ఆ వ్యక్తి డబ్బుల్ని అహంకారంతో పదవులకు వచ్చినటువంటి వ్యక్తి ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో మన చిరంజీవి గారిని వాడు వీడని సంబోధించడం అనేది చూశాను ఈ మధ్యలో. దీనికి ఖచ్చితంగా నా తరపుగా, నా కులం తరపుగా, జనసేన పార్టీ తరపుగా కాదు, నా కులం తరపుగా నేను ఖండిస్తున్నాను. అసెంబ్లీలో నువ్వు మాట్లాడింది వెనక్కి తీసుకోవాలి, లేని పక్షంలో నిన్ను వాడు అని చిరంజీవి గారిని అనడానికి ఖచ్చితంగా అసెంబ్లీ పరంగా చంద్రబాబు గారు ఏమి స్టెప్ తీసుకొని దాన్ని ఖండిస్తారనేది వివరణ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఒక మహానటుడు, ఒక ఉన్నతమైన ఉత్తమమైన వ్యక్తి చిరంజీవి గారు. ఆయన గురించి అసందర్భంగా, అంటే ఒక గొప్ప దీనికోసం, ఒక రంగా గారు చనిపోయిన తర్వాత రాజకీయంగా అన్ని మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారు వెంట నడిచి మీ కూటమి ప్రభుత్వాన్ని మిమ్మల్ని గద్దెక్కించి మిమ్మల్ని ఎంతో గొప్ప స్థానంలో పెడితే మా చిరంజీవి గారిని ఇలా మాట్లాడటం అనేది ఏ ఒక్కరు కూడా సహించేది కాదనేది ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సమక్షంలో చంద్రబాబు గారు దీన్ని ఖచ్చితంగా ఖండించి దీన్ని ఖచ్చితంగా చిరంజీవి గారి గురించి క్షమాపణ చెప్పించాలని సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. అలానే రాబోయే రోజుల్లో మీ అందరికి కూడా నా వంతుగా నేను అన్ని రకాలుగా అందుబాటులో ఉంటానని, ముఖ్యంగా కాట్వా టీచర్స్ అసోసియేషన్ తరపుగా కానీ, జనసేన పార్టీ తరపుగా కానీ, కాపు కమ్యూనిటీ పరంగా కానీ నా వంతు నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. వచ్చింది. ఆకలితో ఉన్నటువంటి ఈ సమయంలో అందరూ కూడా చక్కగా మీ మాటలు విన్నారు, ప్రతిస్పందించారు. Thank you సోమన్న. తదుపరి.